Friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం 9th class maths chapter 1 real numbers వాస్తవ సంఖ్యల్లోని excercise 1.4 నుండి క్వశ్చన్స్ చూద్దాము. ప్రీవియస్ వీడియోలో ఫిఫ్త్ క్వశ్చన్లోని సెకండ్ సమ్ వరకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోలో వచ్చేసి థర్డ్ నుండి చూద్దాం. ఒకసారి చూడండి, ఫిఫ్త్ బిట్ ఏమిచ్చాడో, rationalize the denominators of the following అన్నాడు. సో ఈ ఫిఫ్త్ బిట్లో ఆల్రెడీ 2 సమ్స్ చేసాము. సో నెక్స్ట్ థర్డ్ ఫోర్త్ చూద్దాము. సో ఫస్ట్ థర్డ్ వన్ ఏమి ఇచ్చాడు చూడండి, 1/√7 అన్నాడు. సో ఇక్కడ 1/√7 అంటే ఇక్కడ ఏంటి, డినామినేటర్ని మనం రేషనలైజ్ చేయాలి అంతే కదా. సో రేషనలైజ్ చేయడము అంటే ఏంటి, రూట్ లేకుండా రాయాలి అంతే. ఓకే, సో మరి ఎలా సాల్వ్ చేయాలనేది చూద్దాం ఇక్కడ. సో ఒకసారి చూడండి, solution to rationalize the denominator of 1/√7. So అప్పుడు ఏం చేయాలి మనం, multiply the numerator and denominator of 1/√7. ఓకేనా. సో 1/√7తో denominator of 1/√7 by √7. So we get 1/√7 is equal to 1/√7 into √7 by √7 అంతే కదా. ఈ 1/√7ని √7తో మల్టిప్లై అండ్ డివైడ్ చేయాలి. సో అలా చేస్తే మనం డినామినేటర్ అనేది రేషనలైజ్ అవుతుంది. ఒకసారి చూడండి, 1 into √7 అంటే √7 అవుతుంది. సో √7 into √7 అంటే √7 స్క్వేర్, అంటే స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అవుతుంది కాబట్టి √7/7 వస్తుంది అంతే కదా. ఓకేనా. సో ఇక్కడ ఏంటి, డినామినేటర్ అనేది రేషనలైజ్ కావాలి అంటే రూట్ లేకుండా రాసాం కదా అంతే. సో నెక్స్ట్ దీంట్లో ఫోర్త్ వన్ చూడండి, √6 by √3 minus √2 అన్నాడు. సో దీనిలో కూడా డినామినేటర్ని మనం రేషనలైజ్ చేయాలి. సో డినామినేటర్ని రేషనలైజ్ చేయాలంటే దీన్ని దేంతో మల్టిప్లై అండ్ డివైడ్ చేయాలి. ఇక్కడ డినామినేటర్లో ఏముంది, √3 మైనస్ √2 ఉంది. అంటే మనం దేంతో మల్టిప్లై చేయాలి, √3 ప్లస్ √2 చేయాలి అంతే కదా. ఇక్కడ ప్లస్ ఉంటే మైనస్ తీసుకోవాలి, మైనస్ ఉంటే ప్లస్ తీసుకోవాలి. అంటే ఇక్కడ మనం యూజ్ చేసే ఐడెంటిటీ ఏంటంటే a plus b into a minus b use చేస్తామన్నమాట. సో that equal to ఏమవుతుంది, a square minus b square. So ఆ ఐడెంటిటీ ఇక్కడ మనం యూజ్ చేస్తాము. కాకపోతే ఇక్కడ రూట్లలో ఉంది కాబట్టి, సో రూట్లలో ఉంటే ఎలా తీసుకుంటాం, root a plus root b into root a minus root b equal to ఏమవుతుంది, root a square minus root b square. అంటే స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అవుతే ఏ మైనస్ బి వస్తుంది అనమాట. సో అలా చేస్తాము. సో ఇక్కడ డినామినేటర్లో ఏముంది, √3 మైనస్ √2 ఉంది. సో అంటే దీన్ని దేంతో మల్టిప్లై అండ్ డివైడ్ చేయాలి, √3 ప్లస్ √2తో మల్టిప్లై అండ్ డివైడ్ చేయాలి. ఓకేనా. సో ఒకసారి చూడండి, multiplying the numerator and denominator Of root 6 by root 3 minus root 2 by root 3 plus root 2. ఓకేనా? సో అప్పుడు ఏమవుతుంది? Root 6 by root 3 minus root 2 equal to root 6 by root 3 minus root 2 into root 3 plus root 2 by root 3 plus root 2. ఓకేనా? సో నెక్స్ట్ ఏమవుతుంది? ఇది root 6 of root 3 plus root 2 by ఇది ఎలా ఉంది? A minus b into a plus b, అంటే a plus b into a minus b అదే ఫామ్లో ఉంది కదా. సో ఏ స్క్వేర్ అంటే root 3 square minus b square అంటే root 2 square. Okay, square root square root cancel అవుతుంది. సో ఇక్కడ ఏం మిగిలింది? Root 6 of root 3 plus root 2 by 3 minus 2 మిగిలింది, అంతే కదా. So that equal root 6 of root 3 plus root 2 by 1. So that equal root 6 of root 3 plus root 2. ఓకేనా? సో మనం చేయాల్సింది ఏంటి? డినామినేటర్ని మాత్రమే రేషనలైజ్ చేయాలి కాబట్టి సో 1 అనేది రేషనల్ నెంబరే కదా. ఓకేనా? సో నెక్స్ట్ దీంతో ఫిఫ్త్ క్వశ్చన్ అనేది కంప్లీట్ అయిపోయింది. సిక్స్త్ క్వశ్చన్ చూడండి. మళ్ళీ ఈ సిక్స్త్లో వచ్చేసి 4 సమ్స్ ఉన్నాయి. ఓకేనా? సో చూడండి ఒకసారి సిక్స్త్ బిట్ ఏమి ఇచ్చాడో. Simplify each of the following by rationalizing the denominator. Same ఇంతకుముందు లాగానే ఇచ్చాడు. ఓకేనా? సో ఇక్కడ కూడా సేమ్ ఏం చేయాలంటే మనం డినామినేటర్ని రేషనలైజ్ చేయాలి. ఓకేనా? సో ఒకసారి చూడండి, దాంట్లో ఫస్ట్ వన్ ఏమి ఇచ్చాడు? 6 minus 4 root by 6 plus 4 root 2 ఇచ్చాడు. ఓకేనా? సో దీన్ని ఎలా రేషనలైజ్ చేస్తాం అంటే ఏమని చెప్పాను ఇంతకుముందు, ఇక్కడ డినామినేటర్లో 6 ప్లస్ 4 2 ఉంది. ఇక్కడ ప్లస్ ఉందంటే మనం తీసుకోవాల్సింది ఏంటి? 6 మైనస్ 4 రూట్ తీసుకోవాలి, అంతే కదా. సో దాంతో మల్టిప్లై అండ్ డివైడ్ చేస్తే మనకి డినామినేటర్ అనేది రేషనలైజ్ అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ చూడండి, multiply the numerator and denominator of 6 minus 4 root 2 by 6 plus 4 root 2 by దేంతో చేయాలి? 6 మైనస్ 4 రూట్ 2తో చేయాలి, అంతే కదా. 6 మైనస్ 4 రూట్ 2తో మల్టిప్లై అండ్ డివైడ్ చేయాలి. సో అప్పుడు ఏమవుతుంది ఇక్కడ రాద్దాం చూడండి. 6 minus 4 root 2 by 6 plus 4 root 2 is equal to 6 minus 4 root 2 by 6 plus 4 root 2 into 6 minus 4 root 2 by 6 minus 4 root 2 అవుతుంది, అంతే కదా. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ 6 మైనస్ 4 రూట్ 2 ఉంది, ఇక్కడ కూడా 6 మైనస్ 4 రూట్ 2 ఉంది. అప్పుడు ఇది ఎలా అవుతుంది? 6 minus 4 root 2 whole square అవుతుంది, అంతే కదా. So a minus b a minus b ఉందనుకోండి, a minus b whole square రాస్తాం కదా. సో సేమ్ అలానే రాస్తాం ఇక్కడ. సో ఇది వచ్చేసి a plus b into a minus b లాగా ఉంది, అంటే అప్పుడు ఏమవుతుంది? A square minus b square అవుతుంది, అంటే 6 square minus 4 root 2 whole square అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ ఇది ఎలా ఉంది? A minus b whole square లాగా ఉంది, అంతే కదా. A minus b whole square. So a minus b whole square identity తెలుసు మనకి. ఫార్ములా ఏంటి? A square plus b square minus 2ab, అంతే కదా. సో ఇది వచ్చేసి ఏ, ఇది బి అనుకుంటే ఏ స్క్వేర్ అంటే 6 square plus b square 4 root 2 square minus 2ab 2 into 6 into 4 root 2. Okay, by ఇక్కడ 6 స్క్వేర్ ఉంది అంటే ఎంత అవుతుంది? 36 అవుతుంది. మైనస్ ఇది 4 రూట్ 2 హోల్ స్క్వేర్ ఉంది అంటే 4కి స్క్వేర్ వస్తుంది, రూట్ 2కి స్క్వేర్ వస్తుంది, అంటే 4 స్క్వేర్ అంటే ఏమవుతుంది? 16 అవుతుంది. Into root 2 square, root 2 square అంటే స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అయిపోయి ఏం మిగులుతుంది? 2 మిగులుతుంది, అంతే కదా. So 2 that equal 6 square, 6 square అంటే ఏమవుతుంది? 36 ప్లస్ 4 రూట్ 2 స్క్వేర్ అంటే 16 ఇంటూ 2 అంటే ఎంత అవుతుంది? 32 అవుతుంది. మైనస్ 2 6 12, 12 4 48, 48 root 2 by 36 minus 16 2 జర్ ఎంత? 32. ఓకేనా? సో నెక్స్ట్ స్టెప్ చూడండి. 36 ప్లస్ ఎంత వచ్చింది? 48, sorry 36 plus 32 minus 48 root 2 వచ్చింది, అంతే కదా. So by 36 minus 32, 36 minus 32 అంటే ఎంత? 4 కదా. So that equal 4. Next 36 plus 32ని add చేస్తే ఎంత వస్తుంది? 6 plus 2 8, 3 plus 3 6 minus 48 root 2 by 4. So దీంట్లో ఏమన్నా కామన్ తీయొచ్చా? ఒకసారి చూడండి. 4ని తీయొచ్చు కదా. సో 4 కామన్ తీస్తే ఏమవుతుంది? 4 1 జా 4, ఇక్కడ 2 ఉంటుంది, 8, 2 8 అంటే 28, అంటే 4 7 జా 28, 17 వస్తుంది. మైనస్ ఇక్కడ 4 1 జా 4, 4 2 జా అంటే 12 వస్తుంది. 12 రూట్ 2 బై 4. ఓకేనా? సో ఇక్కడ 4 ఇక్కడ 4 క్యాన్సిల్ అయిపోతుంది. సో మిగిలింది ఏంటి? 17 మైనస్ 12 రూట్ 2 మిగిలింది. ఓకే, సో నెక్స్ట్ దీంట్లో సెకండ్ వన్ చూడండి, root 7 minus root 5 by root 7 plus root 5. So దీంట్లో కూడా డినామినేటర్ని మనం రేషనలైజ్ చేయాలి. సో ఇక్కడ రూట్ 7 ప్లస్ రూట్ 5 ఉంది కాబట్టి దేంతో మల్టిప్లై అండ్ డివైడ్ చేయాలి మనం? రూట్ 7 మైనస్ రూట్ 5తో మల్టిప్లై అండ్ డివైడ్ చేయాలి. ఓకేనా? సో అదే ఇక్కడ రాద్దాము. Multiplying the numerator and denominator of root 7 minus root 5 by root 7 plus root 5 by root 7 minus root 5. ఓకేనా? రూట్ 7 మైనస్ రూట్ 5తో మల్టిప్లై అండ్ డివైడ్ చేయాలి. అప్పుడు ఏమవుతుంది? Root 7 minus root 5 by root 7 plus root 5 is equal to root 7 minus root 5 by root 7 plus root 5 into root 7 plus root 5. Sorry, మైనస్తో కదా, ఇక్కడ ప్లస్ ఉంది కాబట్టి మైనస్తో చేయాలి. So root 7 minus root 5 that equal ఇక్కడ ఒకసారి చూడండి, ఇది ఎలా ఉంది? √7 మైనస్ √5 ఉంది, ఇక్కడ √7 మైనస్ √5 ఉంది. అంటే ఏమవుతుంది? √7 minus √5 whole square అవుతుంది, అంతే కదా. So next by a plus b into a minus b లాగా ఉంటుంది. అంటే ఏమవుతుంది? A square minus b square అవుతుంది, అంతే కదా. సో ఇక్కడ square root square root cancel అయిపోతుంది. సో ఇది ఎలా ఉంది? A minus b whole square లాగా ఉంది. So a minus b whole square అంటే దాని యొక్క ఫార్ములా ఏంటి? ఏ స్క్వేర్, ఇది ఏ ఇది బి అనుకుంటే ఏ స్క్వేర్ అంటే √7 square plus b square √5 whole square minus 2ab 2 into √7 into √5. Okay, by 7 minus 5 వస్తుంది, అంతే కదా. So that equal square root cancel అయిపోతుంది, 7 ప్లస్ స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అయిపోతుంది, 5 మిగులుతుంది, మైనస్ ఇక్కడ 2 ఇంటూ ఇది ఎలా ఉంది? Root a into root b అనుకోండి. So root a into root b అంటే ఎలా రాస్తాం? రూట్ ఏబి అని రాస్తాం కదా. సో సేమ్ ఇక్కడ కూడా అలానే √7 ఇంటూ √5 అంటే √7 ఇంటూ 5 అంటే that equal ఏమవుతుంది? 35 అవుతుంది, అంతే కదా. 7 5 35 కదా. సో బై 7 మైనస్ 5 అంటే ఎంత? 2. ఓకే, సో నెక్స్ట్ 7 ప్లస్ 5 అంటే ఎంత? 12 minus 2 root 35 by 2. Okay, so ఇక్కడ ఏమన్నా కామన్ తీయొచ్చా అనేది చూద్దాం. ఓకేనా. సో దీంట్లో 2ని కామన్ తీయొచ్చు కదా. సో 2ని కామన్ తీస్తే ఏముంటుంది? ఇక్కడ 6 ఉంటుంది, మైనస్ √35 బై 2 అవుతుంది, అంతే కదా. ఓకేనా. అంటే ఇక్కడ 2 కామన్ తీస్తే 6 ఎలా వస్తుంది అంటే 12 ఏమని రాయొచ్చు? 2 ఇంటూ 6 అని రాయొచ్చు, అంతే కదా. సో ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 2 ఉంది, 2 అనేది కామన్ తీస్తాం. సో 2 కామన్ తీయంగా ఇంకా రిమైనింగ్ ఇక్కడ ఏ నెంబర్ ఉంది? 6 ఉంది కాబట్టి 6 రాసాం, మైనస్ యాస్టీస్ రాసాం. సో నెక్స్ట్ 2 కామన్ తీస్తే ఇక్కడ మిగిలింది ఏంటి? √35, అందుకని ఇలా రాసాం బై 2. సో ఇక్కడ 2 ఇక్కడ 2 క్యాన్సిల్ అయిపోతుంది. So that equal 6 minus √35 అనేది వస్తుంది. సో ఇక్కడ రేషనలైజ్ అనేది చేసాం డినామినేటర్ అనేది. ఓకేనా. సో నెక్స్ట్ దీంట్లో థర్డ్ వన్ చూడండి, 1 by 3 √2 minus 2 √3. ఓకేనా. సో దీన్ని కూడా మనం ఇప్పుడు రేషనలైజ్ చేయాలి. సో ఇక్కడ రేషనలైజ్ చేయాలంటే మనము న్యూమరేటర్ని డినామినేటర్ని దేంతో మనం మల్టిప్లై చేయాలి. ఓకేనా. ఇక్కడ 3 √2 మైనస్ 2 √3 ఉంది అంటే మనం దేంతో మల్టిప్లై అండ్ డివైడ్ చేయాలి? 3 √2 ప్లస్ 2 √3 అనే దాంతో మల్టిప్లై అండ్ డివైడ్ చేయాలి. సో ఇక్కడ మనం యూజ్ చేసే ఐడెంటిటీ ఏంటంటే, ఓకేనా, సో ఏం యూజ్ చేస్తాం? Root a plus root b into root a minus root b అనేది యూజ్ చేస్తాం, అంతే కదా. ఓకేనా. సో ఒకసారి ఇక్కడ చూడండి, రాద్దాం. Multiplying the numerator and denominator of 1 by 3 √2 minus 2 √3 by దేంతో చేస్తాం? 3 √2 ప్లస్ 2 √3తో మల్టిప్లై అండ్ డివైడ్ చేస్తాం. Okay, so that equal 1 by 3 √2 minus 2 √3 is equal to 1 by 3 √2 minus 2 √3 into 3 √2 plus 2 √3 by 3 √2 plus 2 √3.
ఓకేనా? సో that equal 1 into ఈ నెంబర్ మొత్తం. సో 1 ఇంటూ సంథింగ్ అంటే సేమ్ నెంబర్ వస్తుంది అంతే కదా. అంటే 3 √2 ప్లస్ 2 √3 వస్తుంది బై ఇది a minus b into a plus b లాగా ఉంది. ఇక్కడ ఇది ఏ, ఇది బి, ఇది ఏ, ఇది బి అవుతాయి. ఏ స్క్వేర్ అంటే 3 √2 square minus b square 2 √3 square అవుతుంది అంతే కదా. ఓకేనా? సో నెక్స్ట్ 3 √2 plus 2 √3 as it is అలానే రాద్దాము. బై ఇది ఎలా ఉంది, 3 √2 హోల్ స్క్వేర్ ఉంది, మొత్తానికి ఉంది. అంటే ఇది ఏమొస్తుంది, 3 square into √2 square అని వస్తుంది అంతే కదా, మొత్తానికి స్క్వేర్ ఇది. ఇక్కడ కూడా 2 square into √3 square అనమాట. ఓకే, సో 3 స్క్వేర్ అంటే ఏమవుతుంది, 9. నెక్స్ట్ 9 ఇంటూ √2 స్క్వేర్ అంటే స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అవుతుంది కాబట్టి 2 మిగులుతుంది అంతే కదా. మైనస్ ఇక్కడ 2 స్క్వేర్ అంటే 4 ఇంటూ √3 స్క్వేర్ అంటే స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అవుతుంది కాబట్టి 3 ఉంటుంది అంతే కదా. So next that equal 3 √2 plus 2 √3 by 9 2 jar 18 minus 4 3 jar 12. So that equal 3 √2 plus 2 √3 by 18 minus 12. 18 minus 12 అంటే ఎంత, 6 అంతే కదా. సో మనకు వచ్చిన ఆన్సర్ ఏంటి, 3 √2 ప్లస్ 2 √3 బై 6 అనేది వచ్చింది. రేషనలైజ్ డినామినేటర్ని రేషనలైజ్ చేయమన్నారు కదా. సో ఇక్కడ 6 అనేది రేషనల్ నెంబర్ కాబట్టి ఓకేనా. సో దీంతో థర్డ్ క్వశ్చన్ కూడా కంప్లీట్ అయింది. నెక్స్ట్ దీంట్లో లాస్ట్ సిక్స్త్ క్వశ్చన్లో వచ్చేసి లాస్ట్ ఫోర్త్ వన్. ఓకేనా. సో మొత్తం 4 ఉన్నాయి. సో ఫోర్త్ వన్ వచ్చేసి ఏమి ఇచ్చారు ఇక్కడ, 3 √5 minus √7 by 3 √3 plus √2 అనేది ఇచ్చారు. సో సేమ్ దీన్ని కూడా మనం ఏం చేయాలంటే రేషనలైజ్ చేయాలి డినామినేటర్ని. ఓకేనా. సో డినామినేటర్ని రేషనలైజ్ చేయాలంటే ఇక్కడ దేంతో మల్టిప్లై చేయాలి, మనం మల్టిప్లై అండ్ డివైడ్ చేయాలంటే 3 √3 ప్లస్ √2 ఉంది కదా, అంటే into 3 √3 minus √2 by 3 √3 minus √2 అంతే కదా. ఓకేనా. సో that equal ఈ రెండింటిని రాద్దాం చూడండి, 3 √5 minus √7 into 3 √3 minus √2 by ఇది ఎలా ఉంది, a plus b into a minus b లాగా ఉంది అంతే కదా. అంటే ఏ స్క్వేర్ అవుతుంది. ఏ స్క్వేర్ అంటే 3 √3 whole square minus √2 whole square. So that equal 3 √5 minus √7 into 3 √3 minus √2 by ఇది ఎలా ఉంది, 3 square, 3 square into 3 minus 2 square అంటే స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అవుతుంది, 2 మిగులుతుంది అంతే కదా. సో 3 √5.